చాలామంది రైతులు ఈ నల్లా సిస్టమ్ అంటే డ్రిప్ సిస్టమ్ అనేది ఏ పంటకైనా పెట్టిన తర్వాత కొంతమంది దీన్ని మొక్కజొన్నకి, మిరప తోటకి, చాలా కొంతమంది రైతులు అయితే డైరెక్ట్ పత్తి కూడా పెడతా ఉన్నారు. సో ఇది ఏంటంటే సుఖమైన పని అని చెప్పేసి అనొచ్చు. ఈజీగా చెప్పాలంటే పారబట్టుకున్నది ఉండదు, ఒకటి పగిలిపోతున్న అవకాశం ఉండదు. సో చాలామంది రైతులు ఏమంటున్నారు అంటే వర్షాకాలం చలికాలం అయితే మా బావిలో నీళ్ళు సరిపోతున్నాయి, కానీ ఎండాకాలం వచ్చేసరికి నీళ్ళు సరిపోతలేవు అన్నప్పుడు ఏం చేసుకోవాలంటే మనకి ఏదైనా సరే ఒక మోటార్ మన ఎంతసేపు నడుస్తుంది ఎండాకాలం వచ్చేటప్పటికి, ఎండలు ప్రాబ్లం ఇప్పుడు మా ఎండలు బాగా ముదిరినాయి అనుకోండి మార్చి నెలకి, ఇప్పుడు మా బావిలో నీళ్ళు కూడా మహా అయితే ఒక గంట నడుస్తుంది, గంట తర్వాత నీళ్ళు అయిపోతాయి. సో పూర్తిగా నీళ్ళు అయ్యేదాకా కూడా ఉంచుకోవద్దు, ఎందుకంటే బావి అడుగున మన జలాలు ఉంటాయి కదా, అంటే నీళ్ళు తయారయ్యేది ఉంటుంది కదా, అది ఎండిపోద్ది అనమాట. అది ఎండిపోతే ఒక్కసారి ఎండిపోతే మళ్ళీ జలాలు తయారవ్వాలంటే మళ్ళీ వర్షాలు పడి ఆటోమేటిక్గా దానికి తడి తగిలితే తప్ప తయారు కాదు. సో బావిలో ఎంతో కొంత నీళ్ళు ఉంచుకుని దాన్ని మనం ఉంచుకోవాలి. సో ఇప్పుడు గంట సేపు నడుస్తుంది కాబట్టి నేనేం చేసిన అంటే ఈ గంట సేపట్లో నాలుగు కాలువలు బారే దాన్ని మనం చూసుకున్నాను అనమాట. ఎన్ని కాలువలు బారితే గంట సేపు మోటార్ నడుస్తాను చూసుకొని ఇప్పుడు నాకు నాలుగు కాలువలు నడు నడుస్తాయి అనమాట. నాలుగు కాలువలు గంట సేపట్లో పారిపోయింది. తర్వాత మళ్ళీ చివరి రేపు ఇంకో నాలుగు కాలువలు, సాయంత్రం కల్లా నీళ్ళు తయారై సాయంత్రం మోటార్ వేయవచ్చు, కరెంట్ పోయే టైం కల్లా, లేకపోతే మళ్ళీ రేపే వచ్చి మోటార్ వేసుకోవాలి. అయితే మా మోటార్ కొంచెం ఏం చేస్తామంటే నేను వన్ నేను మోటార్ మొత్తం త్రీ సైడ్స్ వేస్తాను అనమాట. అటు ఒకసారి, ఇటువైపు ఒకసారి, బావి కింద ఒకసారి వేస్తాను. దీని ప్రకారం చూసుకుంటే నాకు మోటార్ కొంచెం ఎక్కువగా ప్రెషర్ కొడుతూ ఉంటుంది. చిన్న నల్లాలు తెచ్చుకోవద్దు, ఒకవేళ బార్ ఎక్కువ ఉందనుకుంటే మాత్రమే హాఫ్ ఇంచ్ సైజ్ నల్లాలు తెచ్చుకోవాలి. మన మోటార్ ప్రెషర్ ఎక్కువనే కొడుతుంది. మనకు వర్షాకాలం కూడా లెక్క చూసుకోవాలి. వర్షాకాలం మరీ ఎవరు ప్రెషర్ కొట్టినప్పుడు అన్ని వైపులు ఒకటిసారి నీళ్ళు ఆన్ చేసుకోవాలి. సో నేను ఎప్పటికైనా one side one side on చేస్తాను, తొందరగా పని కావాలని చెప్పేసి. అయితే నేను ఇది ఈ వన్ ఇంచ్ సైజు ఉన్న నల్లాలు తెచ్చుకున్నా. ఈ నల్లాలు దీనివల్ల మనకు మోటార్ మీద ప్రెషర్ పడదు. ఒకవేళ చిన్న నల్లాలు పెట్టుకుంటే ఒకవేళ ప్రెషర్ పడి మనకు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కానీ చిన్నవి పెట్టి తెచ్చుకొని అన్ని వైపులు వేసుకోవచ్చు కదా అంటే వేసుకోవచ్చు. కాకపోతే మళ్ళీ ఎండాకాలం వచ్చేటప్పటికి చిన్న నల్లాల వల్ల నీళ్లు కొంచెం కొంచెం పోవడం వల్ల దీనిలో సగం నీళ్ళు కూడా పోయేవు అన్నమాట. అవి హాఫ్ ఇంచ్ నల్లాలు అంటారు కదా. సో దానివల్ల నీళ్లు ఎటు కాకుండా అయిపోతే మనకు ఇబ్బంది అవుతుంది. ఒకటేసారి ఇప్పుడు నేను మోటార్ నీళ్ళు మొత్తం నాలుగు నల్లాలు వదిలేసిన ప్రెషర్ పడకుండా ఈజీగా బాగానే పోతుంది. అది చిన్న నల్లాలు అనుకోండి పది కాలువలు వదలాలి. ఆ పది కాలువలు పోయేసరికి నీళ్ళు సరిపోవు, ప్లస్ కరెంట్ వెళ్ళిపోవడం లాంటి డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన మోటార్ ప్రెషర్ని బట్టి నల్లా సెలెక్ట్ చేసుకోవాలి ఎప్పటికైనా. మన సమ్మర్లో మాత్రం మెయిన్గా నీళ్ళు సరిపోదంటూ ఏముండదు, మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఒక గంట సేపు మోటార్ నడిస్తే ఎంతసేపు అయితే ఎన్ని కాలువలు పారుతాయో ఆ కాలువలు మట్టుకు నల్లాలు ఆన్ చేసుకొని మిగతా అన్ని ఆఫ్ చేసుకోవాలి. సో ఇది ఒకటి ప్లాన్ చేసుకోండి తప్ప ఎండాకాలం రాగానే మాకు పైపులు పనిచేయట్లేవు అని చెప్పేసి అంటున్నారు. అట్లా ఏం లేదు, అది మనం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది రైతులు అయితే ఎండాకాలం దీన్ని మళ్ళీ పక్కన పడేసి మళ్ళీ వర్షాకాలంలోనే వాడుతున్నారు. సో ఇలా ప్లాన్ చేసుకోవడం వల్ల కొంచెం ఈజీ అవుతుంది అనమాట. మనం మీరు నల్లాలు తీసేసినంత నీళ్ళు పారాలి అంతే పారుతుంది, అది ఒకవేళ డైరెక్ట్ నల్లాలు పెట్టేసినా అంతే పారుతుంది. కాకపోతే దీనివల్ల ఏంటంటే మనకు టైం సేవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు పారకపోతే నేను వెళ్ళి వేరే పని చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అట్లా ప్లాన్.